నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పనుల జాతర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా పనుల ప్రారంభోత్సవాలు, కొత్తగా చేపట్టే పనుల భూమి పూజ కార్యక్రమాలు శుక్రవారం కొత్తగూడ, గంగారం మండల కేంద్రాలలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి హరితహారం కార్యక్రమంలో మొక్కలు నాటారు. అనంతరం గంగారం రైతు వేదికలో రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్, స్థానిక సంస్థల లెనిన్ వస్తల్ టొప్పో తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీస్, అదేవిధంగా మరి ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి మొదలుకుంటే సెక్రటరీ వరకు, ఈఎన్సీ నుంచి మొదలుకుంటే ఏఈల వరకు అందరూ కూడా ఈనాటి పనుల జాతర ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మరి మనం చేసేటువంటి కార్యక్రమంలో పాల్గొంటూ, ఈరోజు నేను మహబూబాబాద్ జిల్లా ములుగు నియోజకవర్గంలోని పాకాల కొత్తగూడెం గంగారంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక ఎంపీపీ గారికి, అదేవిధంగా స్థానిక ఎంపీడీఓ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, పీడీ గారికి.